జింక గంటకు 90 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదట. సింహం గంటకు 60 కిలోమీటర్ల వేగంతోనే పరిగెత్తగలదట. కానీ సింహానికి ఎప్పుడు జింక బలైపోతానే ఉంటుంది. What is the reason? What is the reason? Reason ఏంటి చెప్పనా? దాని బలహీనతల మీద ఫోకస్ చేసినంతగా దాని బలం మీద అది ఫోకస్ చేయలేదు. పరిగెత్తుకుంటూ పోగలను కదా, ఇదంతా గంటకు 60 డొక్కు బండి, ఇది స్పీడ్ బండి, బుల్లెట్ 90 కోర్తే ముందు పోతాం, అది అక్కడెక్కడ ఉంటుంది. టైం పెరిగే కొలిది దూరం కూడా పెరిగిపోద్ది. మరి అర్థమైందా? టైం పెరిగే కొలిది 30 కిలోమీటర్ల గ్యాప్ వచ్చేది. గంట పరిగెడితే చాలు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అది. గంట పరిగెడితే ఓపిగ్గా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అది. కానీ ఇదేం చేస్తుంది తెలుసా? కాసేపు పరిగెడుద్ది, వెనక చూద్ది, వచ్చేస్తుందిరా బాబు అనుకుంటుంది. మళ్ళీ కాసేపు పరిగెడుద్ది, వెనక చూద్ది, అమ్మడమ్మ వచ్చేసిందిరా బాబు, మళ్ళీ అమ్మమ్మమ్మ వచ్చేసిందిరా బాబు, వచ్చేసిందిరా బాబు. ఏమైంది ఇప్పుడు? దొరికేసింది, దొరికేసింది. దానికి తెలుసు ఇది భయపడద్దని, దానికి తెలుసు ఇది దొరికేద్దని. ఎందుకంటే సింహం వెనక్కి తిరిగి చూద్దా, మరి ఏం చూద్ది? టార్గెట్ మాత్రమే చూస్తుంది. జింక ఏం చూస్తుంది? సింహాన్ని చూస్తుంది. అది దరిద్రం అక్కడ. టార్గెట్ మాత్రమే చూసే సింహానికి ఆహారం దొరుకుతుంది, వెనక్కి తిరిగి చూసే జింక దానికి ఆహారం అయిపోతుంది. ఇన్ the same way మీ బలాల వైపు చూస్తే మీరు ఖచ్చితంగా గెలిచేవారు.